Shalom, good morning. రెండు నెలల తర్వాత మళ్ళా తిరిగి వీడియో చేయటానికి ప్రభు కృప చూపాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పాత ఫోను పాడైపోయింది, ఇది కొత్త ఫోను. ఈ ఫోను మరి శాంసంగ్, గతంలోదేమో అప్పు, ఇది శాంసంగ్. ఇది ఎలా అప్లోడ్ చేయాలో నాకు తెలియదు. రెండోదిగా మరి వీడియోస్ ఆపేద్దాం అనుకున్నాను, కానీ కాదులే డాడీ వీడియో చేయండి అని చెప్పేసి పిల్లలు ఈ మొబైల్ కొనివ్వడం అనేది జరిగింది. అందుచేత ఈ రోజున వీడియో ప్రారంభించడానికి ప్రభు కృప చూపాడు. మొదటిగా దేవుడు మాట్లాడే భాష. దేవుడు ఏ భాషను మాట్లాడతాడు? ఆయన ఏ భాష మాట్లాడతాడు? హీబ్రూ బా మాట్లాడతాడా? పాళీ మాట్లాడతాడా? సాంస్క్రిట్ మాట్లాడతాడా? అరబిక్ మాట్లాడతాడా? ఏ భాష మాట్లాడతాడు? దేవుడు మాట్లాడే భాష, లేక దేవలోకంలో దేవదూతలు, లేక దేవతలు మాట్లాడే భాష ఏది అనేది ఈరోజు మన యొక్క subject. Hebrew, Pali, Sanskrit, Arabic మొదలైన భాషలలో దేవభాష ఏది? హిందూ భగవంతులు, గంధర్వులు మొదలైన వారు సాంస్క్రిట్ మాట్లాడతారని హిందువుల యొక్క వాదన. వాళ్ళు సాంస్క్రిట్ మాట్లాడతారట. అంటే ఆ భాష తప్ప మరే భాష కూడా వారికి రాదు, తెలియదు అని అర్థం అన్నమాట. లేదు, అరబిక్ భాష మాట్లాడతారు అని ఇస్లాం ప్రజల యొక్క వాదన. కానీ పాళీ, హీబ్రూ, గ్రీక్ భాషలనే మా దేవభాష అని ఆ వితండ వాదనకు బౌద్ధులు బౌద్ధులు కానీ, యూదులు కానీ, క్రైస్తవులు కానీ చెయ్యరు. వీళ్ళెవరు కూడా మా దేవుడు, మా దేవదూతలు ఈ భాషలు మాట్లాడతారు అని వాళ్ళు వితండ వాదన చెయ్యరు. భాషలన్నీ దేవునికి మరియు దేవదూతలకి తెలుసు. ఇందులో సనాతనం అంటే ఇప్పుడు దాన్ని అర్థం మార్చేశారు. సనాతనం అంటే పూర్వం అని అర్థం, పూర్వం, యాన్షియంట్. కానీ ఇప్పుడు శాశ్వతమైన, స్థిరమైన అనే అర్థాలు తీసుకుని వస్తున్నారు. కానీ కాదు, అదే హీబ్రూ సనాతనమైన భాష. ప్రపంచంలోకి ఎలా లిపిని తయారు చేసి గ్రంథాలు రాసిన భాష హీబ్రూ. క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరంలో మోజెస్ గారు తోరా రాశారు. దానికి ముందు ఒక నలభై సంవత్సరాల ముందు ఆయన అయూబ్ అనే గ్రంథాన్ని రాశారు. యోబ్ అంటారు దాన్ని, జోబ్, యోబ్ అని పిలుస్తారనమాట. ఈ రాయబడ్డాయి. ఇంకా క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరంలో పాళీ భాషలో బౌద్ధుల యొక్క గ్రంథమైన త్రిపీఠిక రాయటం అనేది జరిగింది. ఇకపోతే ప్రపంచంలోనే ఇక మనకు తెలుసు, ఖురానేమో క్రీస్తు శకం ఆరు వందల సంవత్సరంలో రాయబడింది అని మనకు తెలుసు. అయితే హిందూ గ్రంథాలు క్రీస్తు శకం, జాగ్రత్తగా వినండి, క్రీస్తు శకం ఏడు వందల నుంచి పన్నెండు వందల సంవత్సరాల మధ్య కాలంలో హిందూ గ్రంథాలు వ్రాయబడినాయి, వ్రాయబడ్డాయి అని చరిత్ర చెప్తా ఉంది. నేను చెప్పట్లేదు, చరిత్ర. అందుకనే చరిత్రకి అంటే history, geography, chronological, archaeological evidences ఉండాలి. లేకపోతే అది దానికి చరిత్ర లేదు, కల్పితము, కల్పించి రాసిన గ్రంథాలు అని తెలిసిపోద్ది మనకి. అందుచేత చరిత్ర ఏం చెప్తుందంటే క్రీస్తు శకము ఏడు వందల నుంచి పన్నెండు వందల సంవత్సరాల మధ్య కాలంలో హిందూ మత గ్రంథాలు రాయబడ్డాయి అని చెప్తా ఉంది. హీబ్రూ ఈ ప్రపంచంలో ఉంటున్న మత గ్రంథాలన్నింటిలోకెల్లా అతి పురాతనమైన గ్రంథము అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోం.